సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వం 10 సంవత్సరాల్లో ఏ రకంగా తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అధోగతి పాలకు తీసుకెళ్లిందన్నది మనకి తెలియంది కాదు. గడిచిన సంవత్సరంన్నర క్రితం ప్రజల దీవెనలతో తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అభివృద్ధి సంక్షేమాన్ని జోడెడ్ల పరుగులు పెట్టిస్తూ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా దేశంలో ఏ రాష్ట్రము చేయని అనేక అద్భుతమైన కార్యక్రమాలు ఈనాడు గడిచిన 18 నెలల్లో తెలంగాణ రాష్ట్రంలో చేసుకోగలిగాం. దానికి కారణం తెలంగాణ ప్రజలు, తెలంగాణ ఆశీస్సులు, ముఖ్యంగా పేదవాళ్ల దీవెనలు. ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం పరిపాలించే రాష్ట్రాలు ఈ దేశంలో ఉన్నాయి. ఆ రాష్ట్రాల్లో కూడా పేదవాడికి సన్నబియ్యం ఇయ్యాలన్న ఆలోచన ఆ ప్రభుత్వాలకు రాలే. కానీ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచనలకు అనుగుణంగా ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి పేదవాడు సన్న బియ్యాన్ని తినాలి, తినిపించాలి అని ఈ రాష్ట్ర ప్రభుత్వం సన్న బియ్యం ఇయ్యటమే కాకుండా గడిచిన 10 సంవత్సరాలలో పేదవాడికి తెల్ల రేషన్ కార్డు ఇవ్వాలని కానీ, ఎవరు పేరైనా మిస్ అయితే ఆ కార్డులో పేరు యాడ్ చేయాలని కానీ ఆ ప్రభుత్వానికి ఆలోచన లే. బై ఎలక్షన్లు ఎక్కడొస్తే అక్కడ మట్టుకు రేషన్ కార్డులు ఇవ్వటం, ఓటర్లని ప్రభుత్వ సొమ్ముతో పరోక్షంగా బ్రైబ్ చేసిన ఆ ప్రభుత్వానికి మొన్న సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలు తగు గుణపాఠం చెప్పారు. అంతేకాదు, గడిచిన 10 సంవత్సరాల్లో పేదవాడి కల ఒక చిన్న ఇల్లు కట్టుకోవాలి అనే, గూడు కట్టుకోవాలనే కల కలలానే మిలిచింది ఆనాటి ప్రభుత్వం. ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు అంటేనే ఇందిరమ్మ ప్రభుత్వం. ఈ ప్రభుత్వంలో మొదట విడత 4.5 లక్షల ఇల్లు రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తూ ప్రతి నియోజకవర్గానికి 3,500 చొప్పున ఇవ్వటం జరిగింది. ఐటీడీఏ ప్రాంతాల్లో ఉన్న నియోజకవర్గాలకి అదనంగా మరికొన్ని ఇళ్లు ఇవ్వటం జరిగింది. మొదట విడత ఈ 4.5 లక్షలతో కలిపి రాబోయే ఈ 3.5 సంవత్సరాల్లో పేదవాడి కల నెరవేర్చడం కోసం 20 లక్షల ఇళ్లు కట్టించాలన్నదే మన ఇందిరమ్మ ప్రభుత్వం యొక్క ఆలోచన. ఆ దిశలో మొదట విడత ఏవైతే ఈనాడు ప్రతి నియోజకవర్గానికి కొన్ని ఇచ్చామో, విడతల వారీగా ప్రతి పేదవాడికి రాబోయే సార్వత్రిక ఎన్నికల నాటికి ప్రతి ఊళ్ళో నీది ఏ పార్టీ, నీది ఏ కులం, నీది ఏ మతము అని అడగకుండా పేదవాడు అయ్యుంటే చాలు, ఆ పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే ఆలోచన ఈ ప్రభుత్వం ఈనాడు చేస్తుంది. ఇదంతా డబ్బుండి కాదు, మనసుంటే మార్గం ఉంటది అనే విధంగా అప్పులు కడుతూ, ఆనాటి దొరవారు చేసిన అప్పులు కడుతూ పేదవాడి సంక్షేమాన్ని ఎక్కడా కింద పడనీయకుండా పేదవాడి చిన్న చిన్న కోరికలు ఆ ఇల్లు లాంటి కార్యక్రమాన్ని కూడా చేపడుతూ భవిష్యత్తులో ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజల దీవెనలతో తప్పకుండా ఇచ్చిన ప్రతి మాటని, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇప్పుడిప్పుడే గాడిలో పడుతుంది, ఇచ్చిన ప్రతి మాటని పేదవాడికి అందించే దాంట్లో కూడా వెనకడుగు వేయదు అని తెలుపుతూ, ఇప్పుడే అభివృద్ధికి సంబంధించి సుమారు ఈరోజు అశ్వరావుపేట నియోజకవర్గంలో ఒక 20 నుంచి 22 కోట్ల కేవలం రోడ్లు, బ్రిడ్జీలకి శంకుస్థాపన చేసుకున్నాం. ఇక్కడ హౌసింగ్తో కలిపి సుమారు ఒక 250 కోట్లు హౌసింగ్కు సంబంధించిన ఇళ్లు కూడా ప్రతి మండలంలో ఒకటి శంకుస్థాపన చేసుకుంటూ వస్తున్నాం. కాబట్టి ఈ నియోజకవర్గమే కాదు, రాష్ట్ర ప్రజలంతా చిత్తశుద్ధితో పేదవాడి కోసం తపన పడుతున్న ఈ ప్రభుత్వాన్ని మీరు మనస్ఫూర్తిగా రాబోయే రోజుల్లో దీవించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
కొత్తగూడెం నియోజకవర్గానికి సంబంధించి రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అటు కొత్తగూడెంలోను ఇప్పుడు పాల్వంచలోను జరుగుతూ ఉంది. దాదాపు 4600 నియోజకవర్గంగా పంపిణీ జరిగింది. ఇవాళ ఇక్కడ పాల్వంచకి సంబంధించి 1700 పైగా ఈ పంపిణీ జరుగుతూ ఉంది. అలాగే పేర్లు అంటే పుట్టిన పిల్లలు ఇటువంటి కొత్త చేర్పింపులకు సంబంధించి 3800 పాల్వంచలో, 3000 పైచిలుకు కొత్తగూడెంలో, అంటే 7-8 వేల మంది పేర్లు కొత్తగా నమోదయ్యాయి, అందులో చేరాయి 7-8 వేల పేర్లు. అదే పద్ధతుల్లో కొత్త కార్డులు అక్కడ కానీ ఇక్కడ కానీ 4600 వచ్చాయి. ఇది చాలా మంచి పరిణామం. సరే, పాత రోజుల్లో ఎన్ని ఇచ్చారు నేను అటు జోలికి వెళ్ళను, లెక్కలు కూడా నాకు తెలవదు, ఇవి ఎన్ని ఇచ్చారో అవి తెలవదు. కానీ ఇప్పుడైతే మాత్రం ఒక అప్పుడు రాజశేఖర రెడ్డి గారి టైంలో లాగా శాచురేషన్ పాయింట్లో ఇస్తున్నట్టుగా నాకు అర్థమవుతుంది. అలాగే ఇల్లు కూడా 3,500 నియోజకవర్గానికి ఇచ్చిన గ్రాడ్యువల్గా అవి కూడా సంపూర్ణంగానే అవుతుంది అనేది అనిపిస్తుంది. పెన్షన్లు కూడా త్వరితగతిన ఇస్తారని నేను ఆశిస్తున్నా. ఆ విధంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం స్టెప్ బై స్టెప్ ఇచ్చిన హామీలకు అనుగుణంగా ఒక్కోటి ఒక్కోటి చేస్తా ముందుకెళ్తున్నారు. అందులో భాగంగా బీసీ కులగణన విజయవంతంగా పూర్తి చేశారు. ఎస్సీ క్లాసిఫికేషన్ వర్గీకరణ పూర్తి చేశారు. ఇంకా అనేక అంశాల్లో వాళ్ళు ముందుకు వెళ్తా ఉన్నారు. ఇప్పుడిప్పుడే ప్రభుత్వం గాడిలో పడుతుంది. అందువలన అన్ని అంశాలు కూడా ఇంకా ఏదైనా 2-3 వాగ్దానాలు ఉన్నాయి, అవి కూడా పరిపూర్తి అవుతాయని నాకు విశ్వాసం ఉంది. లేకపోతే ఉన్న వాటిని సజావుగా జరుపుకుంటూ ఆ చేయాల్సిన పరిపూర్తి చేయాల్సిన వాటి మీద సరైన నిధులు సమీకరించుకుని అవి కూడా మొదలు పెడితే బాగుంటుంది. ఏదేమైనా నేను సంతోషంగా ఒక ఎమ్మెల్యేగా నా బాధ్యతని ప్రభుత్వం ఇచ్చిన ఆ రేషన్ కార్డుల్ని నా ద్వారా పంపిణీ చేస్తున్నందుకు నేను సంతోషంగా ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తుర్సం లావణ్య. పంట రామతులసి. కట్టం వసంత. కట్ట వసంత. తుర్సం పద్మ.
కొంచెం అథెంటిక్గా మాట్లాడాలి, వేగంగా చెప్తే బాగుండదు. మీ రేషన్ కార్డులు కూడా గత 10 ఏళ్లలో ఎన్ని కార్డులు ఇచ్చారు అది ఒకటి నాకు అబ్స్ట్రాక్ట్ ఇవ్వాలి. ఇళ్ళది కూడా అదే పద్ధతుల్లో నాకు తెలిసైతే బహు తక్కువ ఎక్కడ ఇచ్చాను. ఇప్పుడు 3,500 ఈ సంవత్సరం. ఇది it's a continuous process. Every year మనకి 3,500 చొప్పున లేకపోతే పెంచుతారు, తగ్గట్లేదు తగ్గట్లేదు. ఆ విధంగా ఇల్లు కూడా మనకి అర్హత కలిగిన వాళ్ళు మన నియోజకవర్గంలో నేను మరలా రిపీటెడ్గా చెప్తున్నా, మీ అందరు కూడా తెలవాలి, ఎమ్మెల్యే పాత్ర అనేది లేకుండా ఇవ్వమని చెప్పారు. మీరు కొంతమంది ఎప్పుడు కుశంకతో ఉండేవాళ్ళు ఉంటారే, అన్నీ అనుమానించేవాళ్ళు, వాళ్ళు నేనేం చేయలేను, కానీ నేనేం చేయలేను. చాలామంది ఏంటంటే ఎమ్మెల్యే కదా, మీరు కదా ఇచ్చింది, మీరు కదా, మాకెందుకు మాకెందుకు. నేను ఒకటే సిస్టమ్ పెట్టాను. గ్రామ కమిటీలు వచ్చింది, గ్రామ కమిటీలు వేసినప్పుడు ఆ గ్రామ కమిటీలే న్యాయ
జోహార్ తెలంగాణ మన వీరులకు, సాధిద్దాం అమరవీరుల సాక్షిగా ఉద్యమకారుల హక్కులను, వర్ధిల్లాలి తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత.
తెలంగాణలో గట్టి సెమ్మల్లారా, ఊను వెచ్చటి నెత్తురు చిందినారా. ఆంధ్ర పాలకుల గుండెల్లోన ఉయ్యాలో విసిదిన భార్గవి యూనివర్సిటీ మైదానాలే కథన రంగముకు కాలు దువ్వినై. గునుగు పూల నవ్వుల్లారా, మోదుగు పూల వనముల్లారా, తంగెడు పూల రెమ్మల్లారా, బతుకమ్మ బంతుల్లారా, ఆకాశగంగా పాలధారలే, పసిడి రాజుల పంట కాలువలే, కరువుతో కాడు పేర్చిన పల్లెలు, ఆకలిలో నా మెతుకులు మీరే, మా నాగలి కర్రు వాడి మీరే, మాలో నెత్తురు వేడి మీరే, ఉద్యమాడుకుల వడి వడి మీరే, పిడుగులు పడిన ఉప్పెన మీరే. తెలంగాణలో గట్టి సెమ్మల్లారా, నూరు వెచ్చటి నెత్తురు చిందినారా. జోహార్ తెలంగాణ మన వీరులకు, వర్ధిల్లాలి తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత. 1600 మంది ఉద్యమకారుల అమరవీరుల సాక్షిగా తెలంగాణ సాధించుకున్నాం. తెలంగాణ వచ్చినాక 1600 మంది పైబడి ఉద్యమకారులు చనిపోయినా కూడా మా హక్కులు ఇంకా మేము సాధించుకోలేని పరిస్థితిలో ఉన్నాం. ఇన్ని రోజులు అడుక్కున్నాం, ఇంకా అడుక్కొను లేదు, గుంజుకొనుడే. జై తెలంగాణ.
ఉద్యమకారులు ఎజెండాగా ఉద్యమాలు చేస్తుంటే దాని నుంచి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో జరిగింది. ఈరోజు రేవంత్ రెడ్డి గారు మొదలు విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు ఇమ్మీడియట్గా ఒక కమిటీని ఏర్పాటు చేయండి. కమిటీని ఏర్పాటు చేసి మొట్టమొదటిగా ఉద్యమకాన్ని గుర్తించి గుర్తింపు కార్డు ఇవ్వండి. దీంట్లో సగం సమస్య అవుతుంది. అదేవిధంగా ఈరోజు మీరు అంటున్నారు ఆర్థిక పరిస్థితి బాగాలేదు, లక్షల కోట్ల అప్పులు ఉందని, కానీ వాస్తవంగా దాన్ని స్వాగతిస్తున్నాం. ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నాం, మీకు ఆర్థిక భారం కాకుండా ఉద్యమకారులకు ఏం చేయాలో రేవంత్ రెడ్డి గారు మీకు సూచన చేస్తున్నారు. ఈరోజు ప్రభుత్వ ఆధీనంలో వేలాది ఎకరాలు ఉండే ప్రభుత్వ భూములు, మరి దానికి ఇవ్వడానికి ఎటువంటి ఆర్థిక భారం లేదు. ఇలా సంక్షేమ పథకాలు 20% కోటా కేటాయిస్తే దానికి ఆర్థిక భారం లేదు. కాబట్టి ఉద్యోగాలు రేవంత్ రెడ్డి గారు జరిగింది. నేను ఉద్యమ నాయకుడిగా దానివల్లనే ఈరోజు ఉద్యమకారులందరూ కూడా ఆందోళనతో ఉన్నారు. ఈరోజు తెలంగాణ అంటేనే ఉద్యమాల గడ్డ.
కేసీఆర్ అనుకున్నాను, నాకు ఎదురు లేదు, ఉద్యమకారులని నిర్లక్ష్యం చేసినా మాకేం కాదు, ఉద్యమకారులను విస్మరిస్తాము అంటే మరి గత ఎన్నికలలో కేసీఆర్ గారికి ఏమైందో మీరు ఒకసారి ఆలోచించుకోండి. ఈరోజు ఉద్యమకారులు, పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు, బడుగు బలహీన వర్గాలు వీళ్ళతో మాకేం కాదని ఈ రాజకీయ పార్టీలు భావిస్తే ఉద్యమకారులని ఈరోజు మీరు అనుకోవచ్చు ఉద్యమకారులు ఏం చేస్తారని. ఏం చేశారో చూపించారు. ఆ రోజు కేసీఆర్ ఉద్యమం చేసేటప్పుడు మంచినీళ్ళు తాగి కూడా కేసీఆర్ గెలిపించుకున్నాం. తిండి తినక కూడా కేసీఆర్ గారిని ఉప ఎన్నికల్లో పోటీ చేస్తే గెలిపించుకున్నాం. ఆ రోజు 1000 కోట్లు ఖర్చు పెట్టారు శ్రీమంతుల నాయకులు, అయినా కేసీఆర్ గెలిపించుకున్నాం. ఇదే పేద బలహీన ఉద్యమకారులు. ఈరోజు అన్ని రాజకీయ పార్టీలు అనుకోవచ్చు, ఈ ఉద్యమకారులు మాకు అవసరం లేదు, శ్రీమంతుల కార్పొరేట్ వర్గాలు వేల
రామదాస్ నాయక్ గారి నాయకత్వం, రామదాస్ నాయక్ గారి నాయకత్వం, రామదాస్ గారి నాయకత్వం.
అన్నా, ఫోన్ వస్తుంది అన్న నీకు.
వచ్చిందా? ఓకే.